అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జననేత మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ కు అడుగడుగునా మంగళ హారతులతో స్వాగతం పలికిన ఒకటో వార్డు ప్రజలు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి భారీగా తరలి వస్తున్న ప్రజానికం. ప్రజల గుణపాఠం నేర్పిన మహిళలు కించపరిచే పద్ధతి మార్చుకుని వైసీపీ నాయకులు విమర్శించిన జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్. టీడీపీ నాయకుడు నాగురు వల్లికి అరుదైన గౌరవం. ఏపీపీటీడీ మదనపల్లి వన్ టూ డిపోల గౌరవ అధ్యక్షుడిగా ఎంపిక.
ఇక డీటెయిల్స్ చూస్తే
చెప్పేసినా నీకా?
స్థానిక ప్రజలు, తెలుగుదేశం శ్రేణులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా మంగళ హారతుల అభిమాన నాయకులు అఖండ స్వాగతం పలికారు. తమ వార్డుల్లో ఏడాది కాలంలో సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించి తాగునీటి సౌకర్యం కల్పించిన పేదల నాయకుడు తమ వార్డుకు వచ్చాడంటూ ఆనందంగా గడప గడపకు ఎమ్మెల్యేతో కలిసి తిరుగుతూ తెలుగుదేశం చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వం ఏర్పాటు ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ఇంటింటా తెలుగుదేశం కార్యక్రమంతో ప్రజల కష్టాలను తెలుసుకునేందుకు వార్డుల్లో పర్యటిస్తున్నామని తెలిపారు. తల్లికి వందనం, ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకాలతో పేదలను ఆదుకున్న ముఖ్యమంత్రిగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని అన్నారు. ఒకటో వార్డులో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు అధికారులతో సమీక్ష నిర్వహించి సీసీ రోడ్లు, తాగునీటి సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఒకటో వార్డు ఇన్ఛార్జ్ మల్లికార్జున నాయుడు, అధ్యక్షుడు డాన్స్ రెడ్డి, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, నవీన్ చౌదరి, కౌన్సిలర్ నాగార్జున బాబు, కోనా భాస్కర్, గుత్తా సుధాకర్ నాయుడు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సుపరి పరిపాలన భాగంగా తొలి అడుగులో కార్యక్రమం ఎక్కడ వెళ్తే అక్కడ కొద్దిగా బాగా జయప్రదం జరగడం చేయడం జరిగింది. మనుషులు బ్రహ్మరథం పడుతున్నారు. తెలుగుదేశం పార్టీ పరిపాలన ప్రజా పరిపాలన, ఇది ఎక్కడ కూడా కానీ నియంత పరిపాలన కాదు. ప్రజలకు పూర్తి స్వేచ్ఛ ఉంది మాట్లాడడానికి, వాస్తవాలు చెప్పచ్చు. గత ప్రభుత్వంలో ఇంత మాత్రం అడపా దడప అని తిరిగారు వాళ్ళు. ఏమే గడప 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 అని తిరిగినారు.
మేమే అది తిరిగినప్పుడు అక్కడ ఏం చేసింది, ఎవరన్నా రోడ్ అని అడుగుతానే తక్షణం పోలీస్ అనేది, వీళ్ళకి ఎత్తుకొని పోయి లోపలేసేయనేది. ఏం పా వీళ్ళు చేసింది తప్పు అంటే రోడ్ అడిగినారంట. ఏం ఇంకొకరు లోపలేసేది, ఏం పా వీళ్ళు అడిగినంటే పెన్షన్ అడిగినారంట. అది గట్టిగా అడిగినారంట. గట్టిగా అడిగే స్వేచ్ఛ కూడా లేదు. ఇప్పుడు మాత్రము ఇప్పుడు ఆ పక్క వీధిలో పోయినాము, రోడ్ లేదు. ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వేసిన రోడ్లే కాలువలే ఇది, మళ్ళీ ఏం జరగలే. ఇప్పుడు ఆ రోడ్లు లేదని వాళ్ళు కొంచెం ఆవేశంగా బాధగా మాట్లాడినారు. వాళ్ళు మాట్లాడిన దానికి మనం తప్పుగా అనుకోకూడదు. ఆ ఆ వీధిలో మేము కూడా కాపురం ఉండింటే, మనం ఎవరన్నా ఉండింటే మనకు కష్టాలు తెలుస్తాయి. అందుకోసము వాళ్ళు మాట్లాడిన దానికి వాస్తవాలు గ్రహించి మనం ఎంత త్వరగా అయితే త్వరగా పరిష్కారం చేస్తే రేపు మళ్ళీ ఆ వీధిలోకి పోతే స్వాగతిస్తారు. ఆ విధంగా మనము వ్యవహారం చేయాలి. కానీ ప్రజలు సమస్య చెప్పి ఏదన్నా కానీ లేదు మేము చేయము పోలీసులు ఉండారు అంటే మళ్ళా పదకొండో నంబర్కి తెచ్చేస్తాం. ఆ విధంగా పోతాం. అది కూడా ఎగిరిపోయి సింగిల్ డిజిట్ వచ్చేసిండు, కొంచెం మిస్ అయిపోయింది అది. మేమే అందుకోసము ఈ పరిపాలన సుపరి పరిపాలన, ప్రజా పరిపాలన, ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. నియంత నిరంతరం ఏమి ఎప్పుడు కూడా ఎక్కడ ఏ సందర్భం ఉన్నా కూడా కానీ ఈ పరిపాలన ప్రజలు ఏ సమస్యలు చెప్పొచ్చు, దాన్ని పరిష్కార మార్గంలో పెట్టడానికి పూర్తిగా సిద్ధంగా.
నెల్లూరు జిల్లా కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి తెలుగుదేశం ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడానికి తీవ్రంగా ఖండిస్తూ మదనపల్లి జనసేన నాయకులు శ్రీరామ రామాంజనేయులు విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజం తలదించుకునేలా ఓ మహిళ ఎమ్మెల్యే పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అధికారంలో ఉన్న ఐదేళ్ల పాటు బూతు పురాణాలతో పాలన సాగించిన వైసీపీ నేతలకు మహిళలను గౌరవించే తీరు తెలియదని విమర్శించారు. వారి రాక్షస పాలనకు చమర గీతం పాడుతూ రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లు ఇవ్వడం గుర్తుంచుకొని ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాల్సిన వైసీపీ నేతలు అధికారం కోల్పోయి ఏడాది గడిచినా తమ ప్రవర్తనలో మార్పు రాకపోవడం శోచనీయమని అన్నారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే అసభ్య పదజాలాన్ని నిరసిస్తూ జనసేన అధినేత రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి మద్దతు ప్రకటిస్తున్నట్లు తెలిపారు. వైసీపీ నేతలు తీరు మార్చుకుని దిగజారుడు వ్యాఖ్యలతో మహిళల్ని విమర్శించడం మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో వీర మహిళలు సాయి, లీలావతి, స్వర్ణలత, హారతి, విజయలక్ష్మి, హాసిని, జనసేన క్రియాశీల కార్యకర్తలు జగదీష్, లీలాకర్, గురుప్రసాద్, కుమార్, చలపతి, అశోక్, సాయి, నవాజ్, రాజేష్, లోకేష్, రోహిత్, హర్ష తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కూడా వీళ్ళని అసహించుకుంటారు నాకు తెలిసినంత వరకు. మంచిగా అయితే ఎదురు ఎదురు చెప్పలేకపోవచ్చునేమో కానీ మీ వ్యక్తిత్వాన్ని అయితే వాళ్ళు నీచంగా చాలా అధః పాతాలను తొక్కేసినట్టుగా మిమ్మల్ని వాళ్ళు మనసులో అయితే ఊహించుకుంటా ఉండేది మటుకు నిజమైనటువంటి మాట, వాస్తవం. మేము ప్రజల సొత్తు, ప్రజలు ఓటేసి మిమ్మల్ని శాసనసభకు పంపించిండేది నియోజకవర్గాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ అభివృద్ధి చేయమని చెప్పి మిమ్మల్ని ఎన్నుకు ఎన్నుకున్నాం. అంతేగాని మీరు ఎదుటి వ్యక్తి పైన, వాళ్ళ వ్యక్తిత్వాలపైన, వాళ్ళ వాళ్ళ కుటుంబ విషయాలపైన మాట్లాడమని కాదు. మీరు ఆ విధంగా అభివృద్ధి చేసింటే కోవూరు నియోజకవర్గాన్ని మీరు ఎన్నిసార్లు గెలిచిన మళ్ళీ మళ్ళీ గెలిచిండొచ్చు కదా. మరి ఒక స్త్రీ పైన, ఒక మహిళ పైన మీరు ఓడిపోయినారంటే మీకంటే ఆమె గొప్ప అనే అనే ఉద్దేశమే ప్రజలు మిమ్మల్ని ఆలోచింపజేయాల్సింది. మీరు ఆలోచించుకోవాలి. నోటికి వచ్చినట్లు మాట్లాడడం భావ్యం కాదు. ముఖ్యంగా భారతదేశ స్త్రీలను గౌరవించేది నేర్చుకోవాలా. ఈ సాంప్రదాయాన్ని ఇంతటితో అయినా మీరు ముగించాలా. కానీ ఒక మహిళను మీరు అగౌరవపరిచినారు కాబట్టి ఇది చట్టపరంగా కూడా మీకు శిక్షార్హులు. మీరు ఆ విధంగా కూడా మిమ్మల్ని శిక్షించేట్టుగా మహిళా సంఘాలు కానీ వీళ్ళంతా కూడా చట్టసభల్లో చట్టం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనటువంటిగా ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు రాజ్య పరిపాలన చేత కాదు, ఆయన ఏం చేస్తాడు అని అన్నారు. కానీ మొట్టమొదటిసారిగా వచ్చినా కూడా భారతదేశంలోనే ఈ రాజకీయం పరిపాలన అనేది అంటే ఈ విధంగా చేయొచ్చు, ఈ విధంగా కూడా చేయాలా అనేటటువంటి నైపుణ్యాన్ని మీకు ప్రదర్శించి చూపిస్తాడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మరి అలాంటి వ్యక్తిని అయినా చూసుకొని మీరు మారతారని చెప్పేసి మేము మీ సభాముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకనైనా కూడా మీ రాబోయే కాలంలో కూడా మీరు మహిళలను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ విధంగా సంబోధించడం కానీ, వాళ్ళని కించపరచడం కానీ చేయకూడదు అనేటువంటి విన్నపాన్ని మీరు పాటించాలా. ఇంతటితో అయినా ఈ సాంప్రదాయానికి, దుష్ట సాంప్రదాయానికి మీరు శాసనసభల్లో కూడా ఇదే విధంగా మాట్లాడుతూ వచ్చినారు. ఇప్పటికీ మీరు ప్రజలందరూ కూడా మీకు ఇచ్చినటువంటి తీర్పు పదకొండుకు దిగజారింది. ఇదే విధంగా మీరు ఆ అశాంతితో మీరు ఏమైనా మాట్లాడుతూ వస్తే ఆ పదకొండులో కూడా పోయేసి ఒకటి కూడా మిగులుతుందో, చివరకు పార్టీ కూడా నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి కూడా మీరు తెచ్చుకుంటున్నారు మీ నోటి దురుసు వల్ల. ఇలాంటి సాంప్రదాయాన్ని మీరు దానికి కట్టడి చేయండి, మంచిగా పరిపాలన చేసేయండి. ఒకవేళ మిమ్మల్ని ఎన్నుకొని మేము రాజ్యసభ మిమ్మల్ని చట్టసభలకు పంపినందుకు ఒక గుర్తింపుగా ఫలాని వ్యక్తి మాకు ఇది చేసినాడు అనేటువంటి ఒక గుర్తింపు తీసుకురండి. అంతేగాని మీ రాష్ట్రాభివృద్ధిని పక్కన పెట్టేసి మీ కుటుంబ అభివృద్ధులు, మీ కుటుంబాలు వంద తరాలు తిన్నా కూడా తగినటువంటి ఆస్తిపాస్తులు మీరు సంపాదించుకుంటున్నారు. ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ? మీరు ఒకసారి ఆలోచించండి. ప్రజలు అమాయకులు కాదు. ప్రజల్లో ఉన్న చైతన్యం వచ్చింది. మిమ్మల్ని ఎంతవరకు తీసుకుపోతారో అంతవరకు కూడా తొక్కేసేసి ఇంకా అలాంటి రాజకీయాలు ఇంకా చెల్లనేరు అని చెప్పేసి మదనపల్లి జనసేన పార్టీ తరఫున చేసుకుంటూ ఇంకొకసారి కూడా ఆడ మహిళలను మీరు కించపరిచే విధంగా మాట్లాడితే పరిస్థితులు బాగుండవని చెప్పి కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం. జై జనసేన.
మహిళల వ్యక్తిత్వాన్ని అవహేళన చేస్తూ కించపరిచే వ్యాఖ్యలు చేయటం వైసీపీ నాయకులకు ఒక అలవాటుగా మారిపోయింది. కొవ్వూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై ఆ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరమైనవని జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ అన్నారు.
బుధవారం గొల్లపల్లి రింగ్ రోడ్డు సమీపంలోని జనసేన పార్టీ ఆఫీసులో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మైఫోర్స్ మహేష్ మాట్లాడుతూ వైకాపా నాయకుల మాటలకి సభ్య సమాజం సిగ్గుపడుతోంది. వ్యక్తిగత జీవితాలను లక్ష్యంగా చేసుకుని వ్యాఖ్యలు చేయడం, మహిళలను కించపరచడాన్ని ప్రజాస్వామిక వాదులందరూ ఖండించాలి. ప్రశాంతి రెడ్డి పైన, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పైన సదరు మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు అందరికీ బాధ కలిగించాయి. మహిళల గౌరవానికి భంగం కలిగించిన అసభ్య వ్యాఖ్యలు చేసినా చట్ట ప్రకారం చర్యలుంటాయి. అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకులు నోటి దూలతో అసభ్యంగా వ్యాఖ్యలు చేశారు. నిండు శాసనసభలో కూడా అదే విధంగా మాట్లాడడంతో ప్రజలు సరైన రీతిలో తీర్పు చెప్పారు. అయినప్పటికీ అలాంటి బూతుల మాటలు వదలలేకపోతున్నారన్నారు. అడ్వకేట్ అమరనారాయణ మాట్లాడుతూ వైకాపా నాయకులు మాట్లాడే ప్రతి మాటకు చట్టం సరైన సమాధానం చెబుతుందన్నారు. సీనియర్ నాయకురాలు మాలతి మాట్లాడుతూ మహాభారతంలో నిండు సభలో ద్రౌపదిని అవమానించిన వారితో పాటు వేడుకను చూసినట్లు నిశ్చేష్టులై చూసిన వారిని కూడా కర్మ ఫలితం వదలలేదన్నారు. శిశుపాలుడి తప్పుల్లా ప్రజలు వైకాపా తప్పులు లెక్క పెడుతున్నారని, వారి అక్రమాలు ఎన్నో రోజులు సాగవన్నారు. మహిళా సమాజం మరోసారి ఆ పార్టీకి తగిన విధంగా సమాధానం చెబుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తంబళ్లపల్లె జనసేన నాయకుడు సద్దకూటి హరినాథ్, సునీత, శోభ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఎంత దయనీయంగా అంటే అంత దయనీయంగా వాళ్ళ క్యారెక్టర్ గురించి, వాళ్ళ వ్యక్తిగత హననం చేయడం కానీ, వాళ్ళ క్యారెక్టర్ని బజార్లో మనుషుల్లాగా వాళ్ళని మాట్లాడేయడం కానీ, మహిళల్ని ఏ ఒక్కరు అసలు వినడానికి ఇష్టపడని భాషలో వీళ్ళు మాట్లాడుతున్నారంటే పదకొండు సీట్లకు ప్రజలు పరిమితం చేసిన వీళ్ళకి బుద్ధి రాలేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ దయచేసి వీళ్ళ విపరీత పోకడలు కానీ, వీళ్ళ బూతు పురాణాలు కానీ, లేదా వీళ్ళు మహిళల గురించి, మహిళల వ్యక్తిత్వాన్ని హననం చేయడం గురించి ప్రజలందరూ కూడా ఒక్కసారి దీని గురించి ఆలోచించి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎక్కడ కనిపిస్తే అక్కడ ప్రజలు తిరగబడితే తప్ప వీళ్ళల్లో మార్పు వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు భారతదేశం మొత్తంలో ఆంధ్రప్రదేశ్ అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ నాయకులంటే మరీ దయనీయ స్థితిలో ఒక జిగుప్సాకరమైన రీతిలో చూసే పరిస్థితులు దావరిస్తున్నాయి. ఈ
ఆమె గురించి మాట్లాడిన మాటలు ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో ఎవ్వరు ఎక్కువ పర్సనల్గా టార్గెట్ చేసి వ్యక్తిగతంగా పోయి వాళ్ళని దూషిస్తే వాళ్ళకి పదవులు ఇచ్చుకుంటా వచ్చినారు. అందుకోసమని చెప్పి సోదరుడు చెప్పినట్టు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు దించి మూలన కుసనబెడితే ఇప్పుడు వాళ్ళ మనుగడ కోసమని అనిపిస్తూ ఉంది. కానీ అంటే వాళ్ళ మనుగడ అంటే ఇప్పుడు నెక్స్ట్ ఏదన్నా ఆ కాన్స్టిట్యుయెన్సీ కానీ ఆ జిల్లాకు కానీ వాళ్ళ నాయకుడు వస్తే స్టేజ్ ఎక్కాలంటే మినిమం ఇట్లాంటివి ఏమన్నా చేయాలా అనే దాన్ని ఏమన్నా పెట్టుకున్నారేమో అర్థం కావడం లేదు. కాబట్టి చట్టం అనేది ఆల్ ఎడ్జ్డ్ వెపన్, అంటే ఎక్కడ పట్టుకునే తగ్గుతుంది. మీరు దాన్ని మర్చిపోయి ఇదే విధంగా మహిళల మీద ఇటువంటి మాటలు, ఇప్పుడే మా సోదరుడు చెప్పినాడు, అన్నా నువ్వు మాట్లాడేటప్పుడు ఆ వర్డ్స్ అన్న మళ్ళా.
వైసీపీ నాయకుడు మాట్లాడిన ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఆడవారిని చాలా కించపరిచే విధంగా మాట్లాడారు. ఒకప్పుడు జనసేన గురించి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన కుటుంబం గురించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడారో వైసీపీ నాయకులు. అటువంటి వారు ఇప్పుడు నామరూపాలు లేకుండా పోయినటువంటి దాఖలు లేకుండా ఉన్నాయి. కానీ ఇప్పుడు మళ్ళీ అదే ధోరణిలో ప్రసన్న కుమార్ రెడ్డి ఆడవారి గురించి చాలా అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడడం చాలా బాధాకరం. కురుక్షేత్రంలోనే ద్రౌపదిని ఏ విధంగా ఆడవారిని అవమానించారో అటువంటి నవ్విన వారితో సహా ఎటువంటి శిక్ష పడిందో, వాళ్ళకి ఎటువంటి గతి పట్టిందో మనము ఆ కురుక్షేత్రంలోనే చూడొచ్చు. ఇప్పుడు కూడా వైసీపీ నాయకులు జనసేన గురించి, మన పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడిన మాటలు ఆ నాయకులు ఎక్కడున్నారో కూడా మనకు తెలియదు. శిశుబాలిన పాపాలు లెక్కబెట్టినట్టు ఇప్పుడు వాళ్ళ పాపాలను కూడా లెక్కపెట్టి జగన్మోహన్ రెడ్డి నీకు ఇదే చివరిసారిగా ఒకే ఒక మాట తెలియజేస్తున్నాము జనసేన పార్టీ తరపున. పదకొండు సీట్లతో పరిమితమైన నీకు ఎటువంటి గతి పడుతుందో, నీ నాయకులే నీ పార్టీని ఎటువంటి గతికి తీసుకెళ్తారో నీకే తెలియకుండా పోతుంది. నామరేఖ నామరూపాలు లేకుండా పోతావు నీకు.
తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలలో మదనపల్లి మండల పెంచుపాడు గ్రామ అధ్యక్షుడిగా పూల శంకర్ ఏకగ్రీవంగా నియమితులయ్యారు.
పెంచిపాడు స్వామి అబ్జర్వర్ నారాయణ స్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఎన్నికలలో పార్టీ కోసం పనిచేసిన పూల శంకర్ ను అధ్యక్షుడిగా, జల్లా రామచంద్ర ఉపాధ్యక్షుడిగా, ఇతర కమిటీ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పూల శంకర్, పెంచుపాడు స్వామి మాట్లాడుతూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా సారథ్యంలో పెంచుపాడు గ్రామ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు నందకుమార్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజకీయాల్లో నిస్వార్థమైన సేవలు అందిస్తున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నాగూర్ వల్లికి అరుదైన గౌరవం లభించింది. A P P T D Madanapalle one two two డిపోల employees union గౌరవాధ్యక్షుడిగా రాష్ట్ర అధినాయకత్వం నియమించింది.
ఈ సందర్భంగా బుధవారం నాగూర్వల్లి మాట్లాడుతూ ఏపీపీ టీడీలో తనకు సముచిత స్థానం కల్పించడం ఆనందంగా ఉందన్నారు. మనం చేసే పనిలో నిజాయితీ, నిబద్ధత ఉన్నప్పుడు పదవులు వాటి అంతటా అవే లభిస్తాయన్నారు. ముఖ్యంగా రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తన రాజకీయ గురువు ఎమ్మెల్యే మహమ్మద్ షాజహాన్ బాషా ఆశీస్సులతో ఈ బాధ్యతలు స్వీకరించబోతున్నట్లు తెలిపారు. ప్రధానంగా ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి అలుపెరగని కృషి చేస్తానన్నారు. తనకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించి అటు ఆర్టీసీకి ఇటు తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తీసుకొస్తానని స్పష్టం చేశారు. తనను A P P T D Madanapalle one two two డిపోల employees union గౌరవ అధ్యక్షుడిగా ఎంపిక చేసిన యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పల్లిశెట్టి దామోదర్ రావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీవి నరసయ్య, రాష్ట్ర organising secretary N V Kumar, Madanapalle one two depot నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. అనంతరం పలువురు యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఏపీపీటీడీ మదనపల్లి వన్ టూ డిపోల గౌరవ అధ్యక్షుడిగా నాగురువల్లి సరైన వ్యక్తి అని కితాబునిచ్చారు. ఆయన సారథ్యంలో యూనియన్ మరింత బలపడుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల పదకొండవ తేదీ అనగా శుక్రవారం ఎంప్లాయీస్ యూనియన్ డెబ్బై నాలుగు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఆ సమావేశానికి యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో పాటు గౌరవ అధ్యక్షులు నాగురువల్లి హాజరై బాధ్యతలు స్వీకరిస్తారని తెలిపారు. కావున ఏపీపీటీడీ నాయకులు అధిక సంఖ్యలో హాజరై ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.